హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన వీడియోలో భోగి పండుగ రోజున భోగి మంటలు వేసుకున్నాం కదా, ఆ సెలబ్రేషన్స్ ఈరోజు మన వీడియోలో. ఈ వీడియోని పూర్తిగా చూసి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. Thank you so much friends.